యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. అనుదిన వాహినిలో పునరుద్ధరించే దేవుడు అనే అంశాన్ని అధ్యయనం చేద్దాం. యెషయా గ్రంథము 57వ అధ్యాయము 15వ వచనం ప్రకారం, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను. ఉన్నత పరిశుద్ధ స్థలంలో నివసించే సర్వాధికారి అయిన దేవుడు తన అమితమైన ప్రేమ ద్వారా మనలను ఉజ్జీవింపజేయడానికి నిరాడంబరమైన ఆత్మతో మన హృదయాలలో నివసిస్తాడు. ఈరోజు మీరు ఎక్కడ ఉన్నా మరియు ఏ పరిస్థితి ఎలా ఉన్నా దేవుడు మీ హృదయాన్ని పునరుద్ధరించడానికి సిద్ధంగా ఉన్నాడు. జీవిత పరిస్థితులు మీ ఆత్మను అణిచివేసినప్పుడు విరిగి నలిగిన వారికి, పశ్చాత్తాపం గల హృదయాలకు దగ్గరగా ఉంటానని దేవుడు మనకు వాగ్దానం చేశాడు. మనుషుల ఆలోచనలు చెడ్డవైనవి అని గ్రహించినప్పుడు వారి హృదయాలోచనల ద్వారా ఎన్నో సమస్యలకు దారితీస్తున్నాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రతి చెడు తలంపులను పునరుజ్జీవింపజేసి ఆశీర్వాదకరమైన జీవితాన్ని దయచేయగల సమర్థుడు మనతో ఉన్నవాడు. ఈరోజు మీ కథను మార్చడానికి, మీకు ఎల్లప్పుడూ సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ ఆరంభాలు చిన్నవి కావచ్చు, కానీ మీరు ఆయనలో నిలిచి ఉంటే తగిన రీతిలో సరిదిద్దుతాడు. అవును, పరిశుద్ధుడు, శక్తిమంతుడైన దేవుడు మీ జీవితానికి కావలసిన మహిమాన్వితమైన ముగింపుని అందజేస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో చెప్పినట్లు మీలో నివసించడానికి ఈరోజు ఆయనను ఆహ్వానించండి. దేవుని కృప ఎల్లప్పుడూ మీతో ఉండునుగాక. ఆమెన్.